డోన్లో డోన్ కానీ మాకు బనగానపల్లి కూడా వస్తుంది డోన్ నా పరిధిలో ఈ రెండు అసెంబ్లీ కాన్స్టిట్యూన్స్లో కూడా మొన్న పదమూడవ తేదీ ఎలక్షన్ ప్రశాంతంగా జరిగింది చిన్న చిన్న ఇది తప్పితే ఓవరాల్గా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగడం జరిగినాయి తర్వాత అట్లానే ఇప్పుడు నాలుగో తేదీన నెక్స్ట్ మంత్ నాలుగో తేదీన కౌంటింగ్ ఉంది ఈ కౌంటింగ్కి ఏంటంటే ఎప్పుడు లేనంత భద్రత కలిగించడం జరుగుతుంది ఎందుకు మీ అందరూ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో కొన్ని సంఘటనలు జరిగినాయి దాని మీదట ఆ ఎలక్షన్ కమిషన్ కానీ మా పోలీసు ఉన్నతాధికారులు కానీ చాలా సీరియస్గా ఉన్నారు ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ బ్రేక్ బ్రేక్డౌన్ లేకుండా ఈ కౌంటింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా నేను మీ ద్వారా మా ధోన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ బనగానపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లీడర్స్కి ప్రజలకి విన్నపం చేసుకునేది ఏంటంటే ఆ రోజు ఎవరిని కూడా కౌంటింగ్ సెంటర్ అంటే కౌంటింగ్ సెంటర్ మన పాండీ అందరు తెలుసు ఆర్జిఎమ్ శాంతిరామ్ ఫార్మసీ దాంట్లో మన కౌంటింగ్ జరుగుతుంది నాలుగో తేదీ అక్కడికి ఎవరైతే కంటెస్ట్ చేశారో ఆ క్యాండిడేట్స్ వాళ్ళ కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళు తప్ప మిగతా జనాల్ని ఎవరిని కూడా అలౌ చేయరు దయచేసి ఎవరు కూడా అట్లా అక్కడికి కౌంటింగ్ సెంటర్కి వచ్చేదానికి ప్రయత్నం చేయొద్దు ఎక్కడికక్కడ అక్కడ పోస్టులు పెట్టడం జరుగుతుంది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది ఎవరిని కూడా అలౌ చేయరు అక్కడ తర్వాత అట్లానే ఈరోజు ఉదయం మన ఆర్డీఓ గారి ఆఫీసులో కూడా ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్ని కొన్ని నోటీసులు ఇచ్చి పిలిపించి ఈ కౌంటింగ్ స సందర్భంగా ఏమేమి వాళ్ళకి సూచనలు ఇవ్వాలో అవన్నీ ఇవ్వటం జరిగింది ఉదయం ఏజెంట్స్ని ఎవరిని పెట్టుకోవాలా కౌంటింగ్ ఏజెన్సీ ఎన్ని గంటలకు రావాలా అవన్నీ కూడా విపులంగా మన ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం ఏంటంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది తర్వాత ముందస్తుగానే ఇప్పుడు కొంతమంది ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో అంత ముందు కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేయటం బైండ్ అవుట్ చే కాకపోతే అంత ముందును తహసీల్దార్ గారి దగ్గర బైండ్ అవుట్ చేయించడం జరుగుతుంది టౌన్లో పికెట్స్ తర్వాత మొబైల్ పార్టీసు క్యూఆర్టీ టీమ్స్ కూడా తిప్పడం జరుగుతుంది కాన్స్ మొత్తం కూడా అట్లనే ఇప్పుడు అంత ముందు ఎలక్షన్ కి ఏదైతే పారామిలిటరీ ఫోర్స్ వచ్చిందో కౌంటింగ్ కూడా పారామిలిటరీ ఫోర్స్ వస్తుంది సో ఆ పారామిలిటరీ ఫోర్స్ కూడా ఇక్కడ మూమెంట్ లో కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరు కూడా ఆ రోజు ఊరేగింపులకు గానీ లేకపోతే బయట టౌన్ లోకి వచ్చి గుమ్ముగూడటం గానీ ఏదైనా అలర్ట్ చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం పోలీసులు కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది నాన్ అవైలబుల్ సెక్షన్స్ పెట్టడం జరుగుతుంది రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరూ ఇది గమనించి ఎవరెళ్లలో వాళ్ళు ఉండి వాళ్ళు టీవీలు చూసుకుంటాను లేకపోతే ఫలితాలు ఏదో విధంగా తెలుసుకోవడం అది చేయడం తప్పితే బయటకు వచ్చి గుంపులు గుంపులుగా చేయడానికి లేదు ర్యాలీలు నిషేధం అట్లనే క్రాకర్స్ టపాసులు పేల్చడం కానీ అవి కూడా నిషేధం చేయబడ్డాయి కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించి ఈ కౌంటింగ్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా మాకు సహకరించవలసిందిగా మీ ద్వారా ప్రజల్ని కోరుతుంది